ఏంటా బాగున్నారా?
బాగున్నాను
బాగున్నాను సార్.
నీ పేరేంటి బా?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసం.
లక్ష్మి
నీ పేరమ్మా?
మట్టు లక్ష్మి అండి.
లక్ష్మి
లక్ష్మి. ఏంటమ్మా, ఏంటి
ఇక్కడే
కాపురం
చెప్పండి మీ అనుభవాలు.
స్టార్టింగ్ కాడి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. స్టార్టింగ్ కాడి నుంచి
చాలా బాగుందండి ఇక్కడ.
ఇక్కడ బాగుంది.
ఏమేం చేస్తున్నారు?
80 నిజాం వాటర్ చేరుస్తున్నాం సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు?
స్టార్టింగ్ కాడి నుంచి 80 కానీ వేస్తున్నాను.
స్టార్టింగ్ నుంచి.
రేటు 3000 ఇస్తే ఇప్పుడు 4000 ఇస్తున్నారండి. బాగానే ఉంది. తర్వాత మళ్ళీ 5000 రూపాయలు నెలకి 15 శారీస్ వస్తే 5000 రూపాయలు ఇచ్చి తెస్తున్నారు. బాగానే ఉంది.
ఇప్పుడు నెలకు ఎంత వస్తుంది నీకు ఇక్కడ పనిచేసిన వల్ల?
నెలకి 15,000 వస్తుంది.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
అంతకుముందు 7,000 8,000 వస్తుంది.
డబుల్ అయింది.
డబుల్ బాగుంది.
ఇంకా ఇది పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
పెంచుకోవచ్చు సార్, పెంచుకోవచ్చు. మా అలాంటి వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. బాగుంది. 5,000 రూపాయల పథకం పెట్టారు, బాగుంది.
ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
20 మంది సార్, 20 మంది, 20 మంది.
20 మంది పని చేస్తున్నారు. ఎన్ని గంటల పని చేస్తారు?
10 గంటలు పని చేస్తాం సార్.
10 గంటలు పని చేస్తారు.
చాలా బాగుంది సార్ ఇక్కడికి వచ్చినాక. ఇంకా ఇలాగ ఇంకో పెడితే ఇంకా కొంతమందికి ఇంకా అభివృద్ధి చెందుతుంది.
లోకేష్ బాబు గారి దయ వల్ల బాగానే ఉంది.
దీనివల్ల మీ ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా?
చాలా బాగుంటుంది.
అంత మునుపంత పిట్లో
బాగుంది.
కుంటు
కూర్చొని
క్లీన్గా ఉంది ఇక్కడ కూడా.
మగ్గాలు దోమలు అవి ఉండేవి, ఇది ఎప్పుడు నీట్గా ఉంటుంది సార్, బాగుంది.
ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
బాగుంది, లైటింగ్ బాగుంటుంది, అంతా
లైటింగ్ బాగుంటుంది.
చాలా బాగుంది.
బాగుంది. ఆదాయం కూడా రూపాయి పెరిగింది, ఆదాయం కూడా రూపాయి పెరిగింది.
ఇంటికాడైతే చాలా ఇది ఇబ్బందులు ఉంటాయి.
లోకేష్ బాబు గారి దయ వల్ల కూడా బాగానే ఉంది. ఇలాంటివి చేస్తే మాలాంటి వాళ్ళకి కూడా ఇంకా అవకాశంగా ఉంటుంది ఇంకా.
నమస్కారం. ఇలాంటి షెడ్ల వల్ల మీకు లాభం ఉందంటారు.
ఎందుకంటే రూపాయి బయట పోయి తెచ్చిస్తున్నారు. అంతా విదేశాలకు మాకులాంటి వాళ్ళు ఇంకా 10 మంది పోయిస్తారుగా.
ఇంకా ఉపయోగపడుతుంది.
వెరీ గుడ్ అమ్మా.
చాలా.
ఏంటా నువ్వేం చేస్తావు?
కనకేశ్వరరావు అండి, కనకేశ్వరరావు నా పేరు.
ఏంటి ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
డిజైనర్ అండి నేను, మగ్గాల డిజైన్ వేస్తాను.
డిజైనర్.
గాజుల దగ్గర డిజైన్ వేస్తాను.
మీరేమేం చేస్తారు ఇక్కడ వాళ్ళతో? ఏం నేర్పిస్తారు?
ఆ డిజైన్ వేసి పంపిస్తారు కంపెనీ వాళ్ళు.
ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడు.
ఆ డిజైన్ సపోర్ట్ వేసి గాజు కట్టి అన్నీ అరేంజ్ చేసేస్తున్నారు. ఆ డిజైన్ వేస్తుంటారు. ఇది అరగంట పట్టి అండి. ఇప్పుడు అరగంట మొత్తం అయిపోతుంది. నాకు అధునాతనమైంది మాకు.
ఎప్పటికప్పుడు ఇచ్చేసి వాళ్ళు నేరుగా పోయి వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు ఇది వెలిసినాక ఇదే సోఫాలని డిజైన్కి కాలుతో తొక్కి చెప్పాల్సి వస్తుంది.
ఒకప్పుడు
వాష్ బలం కావాలి, దానికి అధునాతనమైంది ఇప్పుడు మనకి ఇది పెట్టారు.
అవును.
మన లోకేష్ బాబు గారు చాలా సున్నితంగా సున్నితంగా ఊరినే నడుస్తుంది అనమాట. మనకి ఇది లేకుండా కష్టం లేకుండా అది కాలు తొక్కాలి.
అవును.
ఇది చాలా నిజంగా మనకి మంచిగా అది పెట్టారు.
ఇదంతా సిస్టమేటిక్గా అయిపోతుంది ఇప్పుడు.
నిజంగా వెళ్ళిపోతుంది.
ఇద్దరికి పాత ఓల్డ్ మోడల్ కాటాలు అయ్యి, ఓల్డ్ మోడల్ కాటాలు అయ్యి అది ఒక చుట్టుకు ఇస్తే ఇది 10 చుట్టులు తిరిగింది.
అవి పాతవి. ఇది
ప్రజాస్వామ్యం.
ఇక్కడ మొత్తం కలిసి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి?
20 మగ్గాలు చేసేది.
20 మగ్గాలు. మిగిలిన వాళ్ళకి అందరికి ఎంతమందికి వచ్చాయి
అది మిగిలిన వాళ్ళు రేట్ చేసేవాళ్ళు చాలా 30 మంది దాకా ఉంటారండి.
బయట?
ఎందుకంటే అన్నీ కావాలి కదా మనకి, రా మెటీరియల్ అన్నీ కూడా అది అందిస్తారు.
అంటే 50 మంది యొక్క
యూనియన్ బయట లోకేష్ బాబు గారు పెట్టిన వల్ల ఇది అన్ని వల్ల ఉపయోగపడుతుంది.
గుడ్. ఇది ఇంప్రూవ్మెంట్. ఒకప్పుడు చూసాం చాలా ఇబ్బందులు.
తర్వాత నేసినాక ఇలా నేస్తారు దీని మీద. ఈ పేర్లు అన్నీ ఇచ్చి వాళ్ళు నేర్చుకుంటుంటారు.
అచ్చా, ఇద్దరు ఇచ్చేస్తారు.
ఆ టైంలో చేస్తారు. నాలుగు రకాల నాలుగు పెట్టినాక నేస్తారు. మన కనీరా కంపెనీ వాళ్ళు ఇస్తారు.
మీ పేరేంట?
నా పేరు భానుప్రకాష్ సార్.
భానుప్రకాష్. ముందు కంటే ఇప్పుడు మోడర్నైజేషన్ అయిపోయింది
దీన్ని జాకార్డ్ మగ్గం అంటారు సార్.
ఇది.
జాకార్డ్ మగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది. అంటే మనం మొత్తం మిషన్ల మీద తయారు చేస్తాం. దీని విడ్త్ వచ్చి అంటే దీని పొడవు వచ్చి 250 సెంటీమీటర్లు వచ్చింది సార్. మనకి వెడల్పు వచ్చి 447 సెంటీమీటర్లు వచ్చింది. అంటే మనం 4 సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్. అంటే ఇలాంటి డిజైను ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని గంటలు చేస్తాయి ఈ చీర?
దీనికి 3 to 4 days పట్టింది సార్.
3 days పడుతుంది. ఈ చీర ఎంత అమ్ముతున్నారు?
ఇక్కడ మనం అమ్మేది 7,000 అలా ఉంది సార్.
7,000,
అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది 2,000 సార్.
2,000 వస్తుంది.
మంత్లీ 8 శారీస్ నేస్తాం సార్.
8 చీర వేస్తాం, 16,000 వస్తుంది.
అవును సార్. దీనికి మనకి బయట ఇచ్చేది నాకు అంటే శారీకి 1,600 సార్ ఇచ్చేది. అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ బయట లేవు సార్.
ఇప్పుడు ఒక 16,000 ఇక్కడ వస్తుంది. ముందు ఎంత వచ్చేది నీకు?
12,000 11,000 అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకుందాం అనిపించింది సార్. అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజ్కి అంటే చేనేతకి రావడానికి మగ్గం నేర్చుకొని దీని మీద బతుకు తెరువుకు అనేది ఎవరు తీసుకోవటం లేదు సార్. అందరూ ఈ వృత్తిని వదిలేసుకుంటున్నారు.
ఇప్పుడు you are able to do, బాగా చేయగలుగుతున్నావు.
అవును సార్,
దీనివల్ల నీకు ఒక లైవ్లీహుడ్ పెరిగింది, జీవనోపాధి పెరిగింది.
పెరిగింది, వచ్చింది సార్.
ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు?
దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు సార్. అంటే ఒక వేవర్గా సారు వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మనకి టయానికి మెటీరియల్స్ కానీ అన్ని కాస్ట్ బాగుంది సార్.
ఇప్పుడు ఈ మోడల్ బాగుంది. ఓకే, గుడ్. ఇది ఒక మోడల్ కింద చేశారు, దీన్ని ఇంకా పెంచుతాం.
అవును. Okay okay, thank you sir.
Okay, thank you. నమస్కారం అమ్మా. కూర్చో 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 కూర్చో.
మీ దగ్గరికి ఇస్తారు కదా తర్వాత మీ దగ్గర
పేరు చంద్రావతి అండి.
అమరావతి. ఇప్పుడు ఎన్ని వేస్తావమ్మా?
నెలకి 3 వారాలు నేస్తాను సార్.
3 అంటే ఎన్ని చీరలు వస్తాయి?
15 చీరలు.
15. నీకు ఎంత వస్తుందమ్మా డబ్బులు?
15 చీరలకి 15,000 దాకా వస్తుందండి.
15,000 దాకా వస్తుంది.
అంటే 5,000 ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు సార్.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
ఇంతకుముందు బయట అయితే 10,000 లోపే వచ్చేది. ఇక్కడ 10,000 నుంచి 15,000 దాకా వస్తుంది.
ఇప్పుడు మార్కెట్ కూడా నీకేం ప్రాబ్లం లేదు కదా, అమ్మాలనేది లేదు, చేసి ఇంట్లో పోయి పడుకోవచ్చు, కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది.
అదేం లేదు సార్. డబ్బులు వచ్చేస్తాయి. చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక.
ఓకే అమ్మా, గుడ్ రండి, గుడ్. నమస్కారం అంతా బాగా పనిచేస్తున్నారా? గుడ్, మంచిగా బాగుందా?
బాగుంది.
మరికి
ఒక సంవత్సరం చేస్తున్నాం సార్, కానీ 30 సంవత్సరాలు చేస్తున్నాము.
నమస్కారం.
ఇక్కడికి వచ్చాక ఇంకా బాగుంది.
నమస్తే, నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది సార్.
నీ పేరేంటమ్మా?
శివలీలండి.
శివలీల. ఎన్ని చీరలు చేస్తావమ్మా?
2 రోజులకు ఒక చీర, నెల వచ్చేప్పటికి ఇవి చిన్న
ఒక 15 చేస్తావు నెలకు. నీకెంత వస్తుందమ్మా ఒక చీరకి?
చీరకు వచ్చేప్పటికి 800 వస్తాయి.
800 వస్తుంది.
5 చీరలు ఉంటవి, దానికి 4800 ఇస్తారు. 3 నేస్తే 3 15 చీరలు నేసామనుకో మా లోకేష్ గారు మళ్ళీ 5000 ఎక్స్ట్రా ఇస్తారు.
5,000 ఎక్స్ట్రా ఇస్తారు.
మళ్ళీ ఇదేమో ఇది శాలువాలు కొంచెం ఎక్కువ నేసుకుందామని ఇవి డెవలప్ అవటం కోసం ఇవి పెట్టారు.
ఇప్పుడు బయట చేస్తే ఎంత వస్తుందమ్మా నీకు ఇంటి దగ్గర చేస్తే? కొంచెం
ఇంటి దగ్గర చేస్తే మాకు 10,000 లోపు వస్తుంది ఇంటికాడైతే. మనకి ఇక్కడైతే 17,000 18,000 అవుతుంది,
ఒక 6 నుంచి 8 వేలు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. మాకు మంచిగా ఉపయోగపడుతుంది.
ఇంకా దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక 20,000 మినిమం వస్తారు.
అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ నేస్తున్నాం కదా, పట్టు నేసామంటే ఇంకా మాకు 200 రోజుకి ఎక్స్ట్రా పడుతుంది. మాకు అప్పుడు మంచిగా ఉంటుంది.
అదే అది రావాలి.
ఇంకా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతారు.
చేద్దాం. ఇది ఒక మోడల్ చేశారు, ఇది కానీ సక్సెస్ అయితే అన్ని ఇక్కడ చేస్తాం, నెక్స్ట్ లెవెల్లో చేస్తాం.
అదే అదే బాగుంది మాకు ఇక్కడ నేసినాక.
ఓకే అమ్మ, thank you sir. అంటే బాగున్నావా? ఎన్ని చీరలు ఎన్ని చేస్తున్నావు?
2 రోజులు కాబట్టి సార్
2 రోజులు చేస్తున్నావు. ముందు కంటే బాగుందా?
బాగానే ఉంది సార్.
అమ్మా.
న్యాయం చేస్తున్నా.
అబ్బాయి పొట్టి మగ్గం అబ్బాయిది.
ఓకే.
అమ్మాయి కోడలు.
ముగ్గురు చేస్తున్నారా?
నలుగురు ఉన్నాం ఈడ. పాప, చిన్న పాప ఉంది. ముగ్గురు వస్తున్నాం, మా ఆయన, నేను, అబ్బాయి.
అచ్చా,
పొట్టి మగ్గం ఇప్పుడు నేను చూశారు కదా.
ఓకే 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 అమ్మా, గుడ్. ఏంటా నమస్కారం, బాగున్నారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఒక్కడేనా?
మేము ఒక్కళ్ళమే సార్, చీరాల మాది.
ఒకడే. చీరాలమ్మ, అక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి?
అవును సార్.
ఇక్కడే ఉండి చేసుకున్నా.
ఇక్కడే ఉంటాం సార్. ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడ.
ఇటు రండి, ముగ్గురు రండి. ఒకటే కుటుంబం కదమ్మా.
మా వారు కూడా ఉన్నారు సార్, బాగానే ప్రకాష్.
అబ్బాయి కూడా.
మీ అబ్బాయి కూడా ఉన్నాడు. ఎట్రా ఎట్రా. ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా, మంచి పని చేస్తున్నా.